ఇంకేం అడుగుతారు అక్కడ?
లేదంటే మరి ఎందుకు తీసుకొచ్చినట్టు?
మరి వాళ్ళు మెయిన్ వాళ్ళే చేసి నా ఏం చేస్తారు?
జనాలు ఎంతమంది సరిపోతారని ఆపేయాలి మీరు. ఆపితే ఏ గోల లేదు కదా. పొద్దున మూడు గంటలు లేపు తీసుకొచ్చారు ఒక్కొక్కరిని. ఇప్పుడు వెళ్ళిపోండి, బస్సులు ఎక్కని అడుగుతున్నారు తిరిగి.
ఎవరు వెళ్ళిపోమన్నారు?
ఆ బస్సులు అయితే వెళ్ళిపోతారు అందరూ. ఆ బస్సులు లేవు, ఏమీ లేవు, వచ్చిన వాళ్ళకి తిండి లేదు, తీసుకొచ్చారు వేస్ట్ కన్నా.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
ఎవరు పట్టించుకున్నారు లేరు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ అందరూ ఇచ్చుకుంటున్నారు. ఏ అంటే నేను దరిద్రం ఎక్కడా లేదు, ఎవరికి లేదు, ఒక్కరు లేదని చెప్పడమే ఆ గ్రూప్ వాళ్ళు. మరి వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
ఇల్లు మీ ఆర్బీఎన్ బిల్లు ఎక్కడ ఉన్నది? ఇంకేం అడుగుతారు అక్కడ?
లేదంటే మరి ఎందుకు తీసుకొచ్చినట్టు?
మరి వాళ్ళు మెయిన్ వాళ్ళే చేసి నా ఏం చేస్తారు?
జనాలు ఎంతమంది సరిపోతారని ఆపేయాలి మీరు. ఆపితే ఏ గోల లేదు కదా. పొద్దున మూడు గంటలు లేపు తీసుకొచ్చారు ఒక్కొక్కరిని. ఇప్పుడు వెళ్ళిపోండి, బస్సులు ఎక్కని అడుగుతున్నారు తిరిగి.
ఎవరు వెళ్ళిపోమన్నారు?
ఆ బస్సులు అయితే వెళ్ళిపోతారు అందరూ. ఆ బస్సులు లేవు, ఏమీ లేవు, వచ్చిన వాళ్ళకి తిండి లేదు, తీసుకొచ్చారు వేస్ట్ కన్నా.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
ఎవరు పట్టించుకున్నారు లేరు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ అందరూ ఇచ్చుకుంటున్నారు. ఏ అంటే నేను దరిద్రం ఎక్కడా లేదు, ఎవరికి లేదు, ఒక్కరు లేదని చెప్పడమే ఆ గ్రూప్ వాళ్ళు. మరి వచ్చి తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
ఇల్లు మీ ఆర్బీఎన్ బిల్లు ఎక్కడ ఉన్నది?